పవన్ కళ్యాణ్ గారు జనసేన మీటింగ్ పెట్టి జన సైనికులకే కాదు, ఆయన అభిమానులకే కాదు, టోటల్గా ఏపీ ప్రజలందరికీ కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడండి. ఇది ఎవరు ఊహించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఇలా రియాక్ట్ అవుతారు, ఈ విధమైన డైరెక్షన్ ఇస్తారు అని చెప్పేసి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయనటువంటి రీతిలో అతను మాట్లాడారు. మీ అందరికీ తెలుసు, మొన్న మచిలీపట్నానికి చెందినటువంటి ఒక ఆర్ఎంపీ వైద్యుడు, అతను సుగాలు ప్రీతి గురించి, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఈ అమ్మాయిల మిస్సింగ్ విషయంలో మాట్లాడిన అంశాల గురించి అతను వల్గర్గా మాట్లాడాడు. దీంతో జనసేన వాళ్ళు అతనికి తగిన బుద్ధి చెప్పారు. అయితే అది లోతుగా పరిశీలించాలి అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతూ అనేక విషయాలు ప్రస్తావన చేస్తూ పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాలు కూడా మధ్యలో ఎత్తుకున్నాడు. జనరల్గా మనం వాస్తవం మాట్లాడుకోవాలి అంటే ఆర్ఎంపీ వైద్యులు అంటే గ్రామాల్లో ఎంతో గౌరవం ఉంటుంది. ఆ వైద్యుడిని ఆ గ్రామంలో కుటుంబ సభ్యుడి మాదిరిగా చూస్తారు. నాకు తెలుసుండి ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ ఎక్కడా కూడా రాజకీయాల జోలికి వెళ్ళరు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, టీడీపీ అనో, జనసేననో, లేకపోతే వైఎస్ఆర్సీపీ అనో, కాంగ్రెస్ అనో, కమ్యూనిస్ట్ అనో, బీజేపీ అనో ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ బయట పెట్టుకోరు. ఏం చేదంటే వాళ్ళు అందరి పేషెంట్లకి వాళ్ళు వైద్యం చేయాలి, అందరి ఇళ్ళకి వీళ్ళు వెళ్ళాలి, అందరూ వీళ్ళ దగ్గరికి రావాలి. ఆ గ్రామంలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు ఏ పార్టీకి కూడా కొమ్ముకోయారు, ఏ పార్టీ గురించి కూడా మాట్లాడరు. ఒకవేళ ఆ విధంగా మాట్లాడే ఆర్ఎంపీ వైద్యుడు గారి ఉంటే ఆ గ్రామంలో అతనికి అంతగా ఆదరణ ఉండదు. రాజకీయాలు చేసే వైద్యుడు కావచ్చు, రాజకీయాలు చేసే వ్యాపారి కావచ్చు, అతను పట్టించుకోరు గ్రామస్తులు కదా. అయితే మరి ఇతను, నాకు తెలిసినటువంటి సమాచారం, ఇతను మచిలీపట్నం పేర్ని నాని మనిషి. ఇతని ఉద్దేశపూర్వకంగానే ఆ మాటలు అనిపించారు. ఇతనితో ఉద్దేశపూర్వకంగానే ఇతను మాట్లాడాడు. ఇతను ఏదో ఎన్టీవీలో ఏమంటాడు, ఏదో కలెక్టర్ ఆఫీస్కి ఎవరో పది మంది వెళ్ళారు, నేను ఆ సమయంలో బయట ఉన్నాను, ఒక విలేకరు వచ్చాడు, ఒక యూట్యూబ్ ఛానల్ అతను వచ్చాడు, అతను ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడబట్టే మాట్లాడాను అన్నాడు. దీన్ని ఏదో ఇష్టం వచ్చినట్టు ఎడిటింగ్ చేశారని చెప్పుకొచ్చాడు. కానీ అంత అవసరం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి, విలేకరులకి ఎందుకు ఉంటుంది? ఇతను అన్నది అన్నట్టు యాజ్గా వదిలేశారు, అది వైరల్ అయిపోయింది, జనసేన వాళ్ళకి కోపం వచ్చింది, ఇతనికి శాస్తి చెప్పారు, ఓకే. ఇప్పుడు ఆ విషయం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారంటే, దయచేసి జన సైనికుల మీద కుట్ర జరుగుతుంది, మనల్ని రెచ్చగొట్టే కార్యక్రమం ఒకటి వెనక నుంచి జరుగుతుంది. అది వైసీపీ వాళ్ళు జరగచ్చు, అది ఇంకా ఇతరత్ర ఎవరైనా చెయ్యొచ్చు. అంటే మనల్ని ఏదో విధంగా రెచ్చగొట్టేసి మనల్ని కోపావేశాలకు గురి చేసేసి జనసేన పార్టీ వాళ్ళు రౌడీజం చేస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారని చెప్పేసి ఒక ముద్ర మన మీద వేసేసి ఈ సమాజంలో మనల్ని ఒక ఒక రౌడీలుగా గూండాలుగా తీర్చిదిద్దేయాలనేది ఒక పెద్ద ప్లాన్, ఒక పెద్ద కుట్ర. దయచేసి ఈ కుట్రలో మీరు పడిపోకండి, మీరు ఇబ్బందులు పడకండి, పార్టీకి ఇబ్బంది తీసుకురావద్దు. ఓకే, ఆర్పి డాక్టర్ ఏదో మాట్లాడాడు, ఏదో ఇష్టం వచ్చినట్టు చెప్పాడు కబుర్లు, అది చట్టం చూసుకుంటుంది. దాని మీద నేను ఎంక్వైరీ చేశాను, అసలు ఏం జరిగింది. డాక్టర్ గారి మీద ఎంక్వైరీ చేయలేదు పవన్ కళ్యాణ్ గారు. డాక్టర్ గారు అలాగ మాట్లాడడానికి ప్రేరేపించినటువంటి వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు అనే దాని మీద ఎంక్వైరీ చేశాడు. మూలాలు తీందాం, అసలు వెనక ఎవరున్నారు, ఒక సాధారణ ఆర్ఎంపీ వైద్యుడు ఈ స్థాయిలో మాట్లాడు కదా, ఈ వెనక ఉన్నటువంటి జరిగినటువంటి కథ ఏమిటి, కుట్ర ఏంటి, డైరెక్షన్ ఎవరు, ఇవన్నీ కూడా నేను బయట పెడతాను. ఇటువంటి రాష్ట్రంలో భవిష్యత్తులో చాలా జరగవచ్చు. మీరు జన సైనికులు ఎవరు కూడా దయచేసి కంగారు పడిపోకండి. మీరు కంగారు పడిపోయి మీరు మ్యాన్ హ్యాండిల్ చేయటం ఇటువంటి చేయటం వల్ల చెడ్డ పేరు మీకు, నాకు, పార్టీకి హోల్సేల్గా వచ్చేస్తుంది. కాబట్టి మీరు సంశయం పాటించండి. ఓకే, ఎవరైనా ఏదైనా అంటే మీరు వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకోండి, లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, లోతుగా విచారణ చేయండి అని చెప్పేసి అతను చాలా డీటెయిల్గా చెప్పాడు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా చెప్పాడు. ఇందులో కొంతమంది విశ్లేషణ చేస్తూ ఉన్నారు. ఆ విశ్లేషణలో కూడా వాళ్ళు రెచ్చగొడుతున్నారు మనల్ని, కులాల్ని రెచ్చగొడుతున్నారు, మతాల్ని రెచ్చగొడుతున్నారు. జనసేన ఏదో ఒక ఒక కులానికి చెందినటువంటి పార్టీగా ముద్ర వేసే ప్రయత్నం కొంతమంది యూట్యూబర్స్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మీరు కాస్త ఆలోచించండి. వాళ్ళు ఏదో చెప్పేస్తారు కదా అని చెప్పేసి మీరు రెచ్చిపోవద్దు. మీరు వీడియో చేసేసి ఊరికి అప్లోడ్ చేసేయద్దు, మీరు వీడియోస్లో ఊరికి వైరల్ చేయొద్దు. వాస్తవం అయితే, నిజంగా కుట్ర అయితే నేను ఆ కుట్రను బయట పెడతాను, వాళ్ళు ఏం చేయాలో నేను చేస్తాను. మీరు ప్రశాంతంగా ఉండండి. ఎందువల్లంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేస్తూ ఉంది. ముఖ్యంగా మన జనసేన పార్టీకి భారతదేశం మొత్తంలోనూ కూడా ఒక మంచి పేరు మనం తెచ్చుకున్నాం. జన సైనికులు అంటే ఏదో ఒక పార్టీ కార్యకర్తలు కాదు, సేవకులు.
ప్రజాసేవకులు అనే పేరు మనం తెచ్చుకున్నాం. దీన్ని రోజు రోజుకి డెవలప్ చేసుకుందాం. ఎవరైనా ఆపద ఉంటే వెళ్దాం, ఎవరైనా కష్టాలు ఉంటే భాగం పంచుకుందాం, వాళ్ళకి చేతనైంది చేద్దాం, తోచిన సాయం చేద్దాం, మాట సాయమో చేత సాయమో ఓపుకుంటే డబ్బు సాయమో మనం చేద్దాం. అంతేకాని వాళ్ళేదో మనం రెచ్చగొట్టారని చెప్పేసి వాళ్ళు రెచ్చగొడతారు. రెచ్చగొట్టడం వాళ్ళ నైజం. ఎందుకు రెచ్చగొడతారంటే ఎదుగుతున్న మనల్ని కిందకి లాగేయటం కోసం మన మీద కవ్వింపు చర్యలకు పాల్పడే ప్రయత్నాలు చాలామంది చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ ముసుగులో వచ్చి యూట్యూబర్స్ చేస్తూ ఉన్నారు, కొన్ని రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి, ముఖ్యంగా వైసీపీ చేస్తూ ఉంది. ఇలాగా ఈ ఆర్ఎంపీ డాక్టర్లతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడించేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేసి రకరకాల బైట్స్ వాళ్ళని చేసేసుకుని మనం రెచ్చగొట్టేస్తూ ఉన్నారు. సో దయచేసి మీరు ఎవరు కూడా రెచ్చిపోవద్దు, ప్రశాంతంగా ఉండండి. మనం బెటర్ లైన్లో ఉన్నాం, మంచి ప్లాట్ఫామ్లో ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ సాధించాం. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకి ఇంకా గుర్తింపు వస్తుంది, ఇంకా ఎక్కువ సీట్లు మనం తెచ్చుకుంటాం. Number of M P Ps, number of జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు మన వాళ్ళు ఉంటారు. ఆ దిశగా మనం ప్రయత్నం చేద్దాం, ఆ దిశగా గ్రామాల్లో మనం రాజకీయాలు చేద్దాం. కానీ కుళ్ళు రాజకీయాలు వద్దు, కుట్రలు వద్దు, కుతంత్రాలు వద్దు, గొడవలు అసలు వద్దు అని ఆయన నిజంగా చాలా చక్కని స్టేట్మెంట్ ఇచ్చాడు, చాలా చక్కగా. నేను మొన్న చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు చదివింది ఇంటరే, కాకపోతే అతను ఉన్నటువంటి జ్ఞానానికి ఎవరైనా అతనితో మాట్లాడితే ఒక్క పది నిమిషాలు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాట్లాడినా కానీ అతని మాటలు ఏ ఈ ఐఏఎస్ ఆఫీసరు ఆ చెవులు ఉండిపోతాయి, ఆ మనసును హత్తుకుంటాడు అతని మాటలతో అని చెప్పేసి నేను మనం ఒక వీడియోలో చెప్పాను. అతని బర్త్డే సందర్భం అనుకుంటాను మేబీ. ఇప్పుడు కూడా మీకు అదే చెప్తా ఉన్నాను నేను. ప్రపంచాన్ని లో అనేక విషయాలు తెలుసుకునే పుస్తకాల ద్వారా అనేక విషయాలు తెలుసుకునే వ్యక్తి అతను. ఒక విధంగా చెప్పాలంటే జ్ఞాని. ఎన్నో సంఘటనలు చూశాడు, అనుభవించాడు. చిన్న స్థాయి నుంచి కష్టాలు పడ్డటువంటి కుటుంబం వాళ్ళది. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి లాగా గోల్డ్ స్పూన్లో వచ్చినటువంటి వ్యక్తి అయితే కాదు. కాబట్టి ఈ కవ్వింపు చర్యలొద్దు, ప్రశాంతంగా వెళ్దాం, ప్రజలకి సేవే మన ముఖ్యం, సేవే మన పరమార్థం అని చెప్పేసి చాలా క్లియర్గా డైరెక్షన్ ఇచ్చేటండి. నిజంగా జన సైనికులందరూ కూడా ఈ డైరెక్షన్ ఫాలో అయ్యి ఈ డైరెక్షన్ మెయింటైన్ చేసి ఉంటారు. వైసీపీ వాళ్ళు లేకపోతే ఎవరెవరెవరెవరు ఉంటారు, వీళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు రెచ్చిపోకుండా. అంటే అలాగని చెప్పేసి ఏదో గాంధీ మహాత్ములాగా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలంటే అది కాదు. వాస్తవంగా కుట్ర ఉంటే కుట్ర బయట పెట్టండి.
అంతేగాని ఒత్తుత్తిగా రోడ్డు పోయేవాడు ప్రతి ఒక్కడు ఏదేదో మాట్లాడితే వాటితో గొడవ పెట్టుకుని వీధి పోరాటాలు, ముష్టి యుద్ధాలు, ముష్టిఘాతాలకి వెళ్తే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిప్రాయం. నిజంగా కూడా అంతే, వాస్తవం కూడా అంతే. దాన్ని అందరూ గమనించి గ్రహించి అందరూ కలిసికట్టుగా గ్రామాల్లో సేవకే అంకితమైనప్పుడు జనసేనకు మంచి పేరు వస్తుంది, పవన్ కళ్యాణ్కి మంచి పేరు వస్తుంది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మరొక్కసారి రాజకీయ చరిత్ర పుటల్లో జనసేన పేరు మారుమోగిపోతుంది. Thank you.